Hello friends, welcome to Tech Pe. చాలామంది నెంబర్స్ విషయంలో చాలా స్పెసిఫిక్గా ఉంటారు. మనకి ఈ సిరీస్ నెంబర్ కావాలి, ఈ సిరీస్ నెంబర్ కావాలని చెప్పి చూస్తూ ఉంటారు. నెంబర్స్ కావాలని చెప్పి వాళ్ళు డబ్బులు అయితే ఎంతైనా పెట్టడానికి అయితే రెడీ అవుతుంటారు. మనం ఇప్పుడు ఈ వీడియోలో BSNLకి సంబంధించిన VIP fancy నెంబర్లు ఏ విధంగా బుక్ చేయాలో మనం చూడబోతున్నాం. సో ఇక్కడ పోయినసారి మనం చూసాము, కొన్ని నెంబర్స్ అయితే ఉన్నాయి, కాకపోతే అంత ఫ్యాన్సీ కాదు. ఇక్కడైతే నెంబర్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా బెస్ట్ ఫ్యాన్సీ నెంబర్స్ అనమాట. మనం ఇక్కడ ఏ విధంగా బుక్ చేయాలి, ఏ విధంగా లాగిన్ అవ్వాలన్న విషయాన్ని మనం వీడియోలో చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Welcome back friends. మ్యాటర్లోకి వస్తే కనుక ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి చేరువుతుంది. అంతేకాకుండా వీడియో వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయడం వల్ల ఇంకా చాలా మందికి ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. మ్యాటర్లోకి వస్తే కనుక ఇప్పుడు నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు జస్ట్ ట్యాప్ చేస్తే ఆ లింక్ ద్వారా మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ చూస్తే కనుక చూడండి ఎట్లాంటి నెంబర్లు ఉన్నాయంటే అసలు జంప్స్ అనమాట, గోల్స్. అసలు ఇట్లాంటి నెంబర్ మనకి ఎక్కడ దొరకవు అనమాట. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇది స్టేట్ వైజ్ ఆప్షన్ అయితే జరుగుతుంటుంది. ఇక్కడ మీరు చూస్తే కనుక రాష్ట్ర, కర్ణాటక, కేరళ, పశ్చిమ బెంగాల్ అట్లా వేరే వేరే స్టేట్లో అయితే ఇక్కడ ఆప్షన్ అయితే జరుగుతూ ఉంది. చూస్తే కనుక మీకు చాలా డేట్స్ కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ ఈ డేట్లో ఇక్కడ ఆప్షన్ జరుగుతుంది, ఆప్షన్ జరుగుతుంది కనిపిస్తుంది కదా. ఆంధ్ర తెలంగాణకు వస్తే మనం తీసుకోవచ్చు. ట్యాప్ చేస్తే కనుక మనకి చూడండి నెంబర్లు అన్నీ వస్తాయి, అన్నీ ఏ నెంబర్ కావాలని తీసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్గా మనం ఈ నెంబర్ మనం సెలెక్ట్ చేసుకోవాలి అంటే కనుక దీంట్లో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ ప్రాసెస్ పెద్ద కష్టమేం కాదు. జస్ట్ మన ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఈమెయిల్ ఐడి మళ్ళీ రీ ఎంటర్ చేసి కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది అనమాట. లాగిన్ అయిపోతాము. డైరెక్ట్గా మన ఈమెయిల్కి నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. ఫలానా ఫలానా అప్పుడు మీ స్టేట్స్లో ఇలాగా ఫ్యాన్సీ నెంబర్కి సంబంధించిన ఆప్షన్ జరగబోతుంది, మీరు కూడా పాల్గొనండి అని చెప్పి మనకి డైరెక్ట్గా మెయిల్స్ వస్తూ ఉంటాయి అనమాట. సో జస్ట్ ఇట్లాగా మనం ఈ వెబ్సైట్ ద్వారా నెంబర్ 1 నెంబర్స్ అయితే మనం VIP numbers అయితే తీసుకోవచ్చు అనమాట. చాలా తక్కువ రేట్కే వస్తుంటాయి. ఆప్షన్ అంటే తెలుసు కదా, ఒకటోసారి రెండోసారి అట్లాగా నెంబరు ఏదైనా నచ్చింది అనుకోండి, దాని మీద మనం బార్గెన్ కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా ఇందులో లాగిన్ అయ్యి మనకు సంబంధించిన స్టేట్కి ఆప్షన్ వచ్చినప్పుడు వాళ్ళు మనకి నోటిఫికేషన్ పంపిస్తారు. ఈ విధంగా చాలా సింపుల్గా మనం ఫ్యాన్సీ నెంబరు మరియు VIP నెంబర్స్ని ఎంచుకోవచ్చు అనమాట. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేయండి. Thank you.